స్ట్రాంగ్ గా మీరు marwadi go back support చేస్తున్నారంటే మార్వాడీస్ బీజేపీకి ఏమైనా ఫండ్స్ ఇస్తున్నారా మేడం?
గో బ్యాక్ అని చెప్పేసి అట్లా సపోర్ట్ కాదండి. ఇక్కడ ఎవరు ఎవరికి సపోర్ట్ చేయాలని కాదు మేము అడుగుతున్నది. ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేయమని కాదు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రశాంతంగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి మీరు కూడా డెవలప్ కావాలనుకున్నప్పుడు మీరు కూడా అదే విధంగా మీరు చేసుకోండి. మీరు మీ యొక్క అభివృద్ధి చేసుకోండి.
మీరు తెలంగాణ వాళ్ళని కించపరచలే మేడం.
కాదండి తెలంగాణ తెలంగాణ అరే మనమే చెప్పుకుంటాం కదా మన కల్చర్ గురించి.
తెలంగాణ వాళ్ళు తాగుబోతులు, తిరుగుబోతులు అనే విధంగా మీరు మాట్లాడ
అరే మనం మనం ఫుల్ తాగుతాం.
తాగుడు ఎక్కడ లేదు మేడం, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు చెప్పండి.
ఏడే ఉందండి? ఎక్కడ ఉంది?
ఏ ఏ ఏరియాలో లేదు చెప్పండి.
ఎక్కడ తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు?
మన ఇండియాకి సంబంధించి తెలంగాణ ఒక్క దగ్గరే తాగుడు లేదు మేడం.
రాజస్థాన్ లో లేదు, రాజస్థాన్ లో బంద్, గుజరాత్ లో బంద్. వాళ్ళు అక్కడ తాగరు ఎవరు కూడా. అక్కడ నిషేధం, మద్య నిషేధం ఉంది, మద్య నిషేధం ఉంది.
మరి సెంటర్లో మీరే ఉన్నారు కదా మేడం, తాగుడు ఇక్కడ బంద్ చేపించవచ్చు కదా
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ అన్ని పనులు చేయదండి.
మేడం.
ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయనుకునే మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? మేము పల్లెనా
మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకుల్ని ప్రశ్నించని మేడము ఈ చిన్నదాన్ని ఎందుకు పట్టుకొని?
ప్రతిదీ ప్రశ్నిస్తున్నాము, ప్రతిదీ ప్రశ్నిస్తున్నాము. ఈ విషయంలో మీ ఆరు గ్యారంటీలు యాడికి పోయినాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డిని ప్రతిరోజు ప్రశ్నిస్తున్నాం. దాన్ని ఎందుకు మీరు హైలైట్ చేస్తున్నారు మరి?
అంటే మీరు ఇచ్చేటి అన్ని, మీరు ఇచ్చిన హామీలన్నీ ఇచ్చిరా మేడం?
వంద శాతం ఇవాళ మోదీ నరేంద్ర నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము వంద శాతం అన్ని అమలు చేస్తున్నాం కాబట్టి ఇవాళ చెప్తున్నది మరి.
ఒక్కటి చెప్పండి మేడం. టకా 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 అన్నారు మేడం, ఎక్కడ టకా మేడం? టకా లేదు, టీకా లేదు.
ఎవరు టకాటక మేము అనలేదండి, అది అన్నది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారిని అడగండి ఆ మాటని.
మోడీ గారు మీ బ్యాంకులలో డబ్బులు పడతాయని
వస్తున్నాయి. అరే కిసాన్ సమ్మాన్ యోజన కింద మొన్ననే డబ్బులు పడ్డాయి. మీరు ఏం మాట్లాడుతున్నారండి అసలుకి?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలే మాట్లాడుతున్నా మేడం.
వాస్తవాలు ఏం చెప్తున్నా ఇక్కడ కిసాన్ సమ్మాన్ యోజన కింద మొన్న డబ్బులు పడ్డాయి. మీరు అడగండి, ఎవరినైనా అడగండి, ఫోన్లు చేసి మీకు ప్రధానమంత్రి ఖాతా నుంచి మీకు పైసలు వచ్చినాయా లేవా అని చెప్పేసి అడగండి.
ఓకే, మా మాది తెలంగాణ మేడం, ఐడియా ఉంది మాకు కూడా.
మీరు
మరి మా దాంట్లో ఎందుకు పడలేదు, మా సరౌండింగ్ క్యాండిడేట్లకు ఎందుకు పడలేదు? మీరు అనుకున్న వాళ్ళకు.
మీరు అనుకునేది కాదు. కేంద్ర ప్రభుత్వానికి ఇలాంటి వ్యత్యాసాలు ఉండవండి, భేదాభిప్రాయాలు అసలుకే ఉండవండి. మాకంటూ ఒక పాలసీ ఏముంటదంటే భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మాకు ఈక్వల్ అని మేము అనుకుంటాము. మాకు తెలంగాణ ఎక్కువనో లేకుంటే యూపీ ఎక్కువనో బీహార్ ఎక్కువనో లేకపోతే గుజరాత్ ఎక్కువనో అన్నది అక్కడ ఉండదు.
ఓకే ఓకే మేడం, మంచి మాట చెప్పారు. ఇంతకుముందు మనం ఒక మాట మాట్లాడినాం, ఏది అంటే మీ మీది తెలంగాణ లేదంటే అక్కడికి సంబంధించి అని మాట్లాడుకున్నాం. లేదు ఇక్కడే తెలంగాణ ఉన్నారు. తెలంగాణలో ఎక్కడ మేడం మీది?
నాకు తెలంగాణలో ఇక్కడ కల్వకుర్తి దగ్గర అండి మా ఊరు.
కల్వకుర్తి దగ్గర. మీ కల్వకుర్తి మీ సరౌండింగ్ ఏరియాలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక లేడీ ముగ్గురు పిల్లల్ని చంపేసి వెళ్ళిపోయింది. ఆ విషయం మీద ఈ మేడం ఎందుకు మాట్లాడలేదంటారు?
ఎప్పుడు జరిగిందండి ఘటన?
ఇది దగ్గర దగ్గర I think four to five months.
Four to five months back.
Me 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 surrounding, మీ ఏదైతే మీ మీ విలేజ్ ఉందో, మీ విలేజ్ నాకు తెలుసు, ఆ విలేజ్ నుంచి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్
మీకు ఇంకో విషయం తెలుసా? ఊరుకోటపేటలో ఒక అమ్మాయిని అత్యాచారం చేసిర్రు.
తెలుసు.
అత్యాచారం ఘటన తెలుసా?
అవును, గుడి దగ్గరది.
ఇరవై మంది అత్యాచారం చేసిర్రు.
అవును,
ఆ ఘటన పైన నేను ఎన్ఆర్సీకి ఎన్హెచ్ఆర్సీకి నేను కంప్లైంట్ చేసిన సంగతి మీకు తెలుసా?
తెలీదు.
తెలియదు కదా. ఇదే స్పందించే పెట్టినానండి, ఆ వీడియో పెట్టాను.
అది పెట్టారా మేడం ఫేస్బుక్ లో వీడియో?
ఎన్హెచ్ఆర్సీ నుంచి నాకు ఇవాళ నేను పోరాడుతున్నాను అమ్మాయి తరపు నుంచి, ఆ నిందితులకు మొత్తం కూడా శిక్ష పడాలని చెప్పేసి నేను పోరాటం చేస్తున్నా. ఎన్హెచ్ఆర్సీ మెంబర్ విజయభారతి గారికి నేనే చేశాను.
Okay super.
మీ మీకు ఆ విషయం తెలీదు,
తెలీదు, వేరే వాళ్ళు మాట్లాడేది చూసినాం. నేను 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 only Marwadi go back culture go back దగ్గరే మేడం కనిపించారు.
నేను మాట్లాడే సంగతి మీకు తెలియదు. నేను అదే అంటున్నాను, ఎన్నో ఎన్నో రకాలైనటువంటి సమస్యలపైన నేను పోరాటం చేస్తున్నా. మీరు ఒకసారి నా ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది పరిస్థితి.
అంటే మీ బీజేపీ నుంచి ఎప్పుడు మాధవిలత గారే కదా ప్రతి చిన్న దాంట్లో ఏలు పెట్టి, లేదంటే బాణాలు ఇటుడు కావచ్చు.
కాదండి, మాకు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మాకంటూ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో నేను పనిచేసేటటువంటి విభాగం ఏదైతే ఉందో అది నేను కంప్లీట్ గా కూడా మేము ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తాం, నా వర్క్ అంతా కూడా. కాబట్టి ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను కూడా నేను ఒక రాజకీయ నాయకురాలిని కాబట్టి నేను రాజకీయం నేను ఖచ్చితంగా నేను రాజకీయంగా నేను ఎదగాలి అని చెప్పినప్పుడు
ఎస్ ఎస్ రాజకీయ నాయకురాలు కాబట్టే పర్టికులర్ గా బీజేపీ పార్టీ, ఎందుకంటే ఇప్పుడు ఈ marwadi go back culture అనే దాన్ని ఓన్లీ బీజేపీ వాళ్ళు మాత్రమే దీంట్లో తలదూడుస్తున్నారు, దీన్ని ఎలివేషన్ చేస్తున్నారు. మిమ్మల్ని అడ్డం పెట్టుకోనేనా ఒక మార్వాడి వ్యక్తి ఒక తెలంగాణ వ్యక్తిని లా అనే పదాలు వాడొచ్చా మేడం?
ఎందుకోసమో చెప్పాలా ఎందుకోసం చెప్పాలా నేను ఇక్కడ అది కాదు,
దాని గురించి ఎందుకు ప్రశ్నించలే మీరు?
నేను ఒక మాట చెప్తానండి ఇక్కడ మీకు. నేను అన్న మాటల గురించి మీరు అడుగుతున్నారు కదా, నేను ఆ విషయంలో ఎలాంటి క్షమాపణ లేదండి.
ఏ విషయంలో మేడం లా అనే పదాలు వాడితేనా?
నేను అన్న మాట నేను లా అనలేదు ఎవరిని కూడా.
మీరు కాదు మేడం, నేనేమంటున్నా మీ ఓకే, నేను మార్వాడీస్ కి వ్యతిరేకంగా నేను అనట్లేదు మేడం.
నేను నేను అన్న లేదు నేను చెప్తున్నా వినండి, మీరు అర్థం కావట్లేదు. ఇవాళ మేము ఎందుకు మార్వాడీల కోసం మేమే ఎందుకు పోరాటం చేస్తామని చెప్పేసి మీరు అడుగుతున్నారు కదా, మరి దానికి ఫండ్స్ అని కాదు.
ఫండ్స్ వస్తున్నాయి కాబట్టి అంటా నేను. ఆయన చెప్పిండు కదా ఆల్రెడీ, మేము డబ్బులు ఇస్తున్నామని అన్నాడు కదా మార్వాడి ఆయన.
అరే ప్రపంచంలో అతిపెద్ద పార్టీ మా ప్రపంచంలో అతిపెద్ద పార్టీ మాది, అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి పార్టీ మాది. ఇవాళ మాకు ఎవరితో ఎవరి దగ్గర నుంచి ఫండ్స్ వస్తున్నా లేకపోతే వాళ్ళు ఏదో పైసలు ఇస్తున్నా మేము చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ నాకేం డబ్బులు ఏం రాలేదు ఇక్కడ నుంచి, హైందవికి ఏం నాకేం పైసలు ఇచ్చి వాళ్ళు ఏం చెప్పిపోయలేదు ఆ వీడియోని. నాకు ఉంటే ఒక సామాజిక స్పృహ ఉన్నది కాబట్టి నేనంటూ భారతదేశం కోసం ఒక నాకు దేశం ముఖ్యమని చెప్పేసి ముందే చెప్పిన, దేశం కోసమే నేను పోరాటం చేస్తా, నేను దేశం కోసమే పోరాటం చేస్తా, దేశం కోసమే ప్రాణాలు ఇస్తా కావాలంటే.
మంచిగా అనిపించింది మీరు ఇంట్రడక్షన్ చెప్పినప్పుడు, మస్తు అనిపించింది. సూపర్.
నేను అంతవరకు ఉంటా, చచ్చిపోయేంతవరకు కాషాయం కండువా మారుస్తాను ఇంకొక దగ్గరికి పోయి.
ఓకే మేడం చూస్తా
కాబట్టి నేను ఏం చెప్తానంటే ఇక్కడ పక్కా చూడండి, అది అందులో డౌట్ ఏం లేదు.
పక్కా వస్తా, మీ ఇంటికి వస్తా గ్యాప్ల మధ్యలో.
ఎందుకంటే ఎందుకంటే పుట్టినప్పటి నుంచి నాకు నాకు పెట్టిన పేరులోనే ఉందని చెప్పాను నేను ఆల్రెడీ.
అవును అవును అయిందే అవును
నా పేరులోనే హిందుత్వం ఉందండి. నేను నేను అందుకనే చెప్తున్నది. ఇవాళ ఉన్నటువంటి మార్వాడీల కోసం కేవలం భారతీయ జనతా పార్టీ ఎందుకు మాట్లాడుతుంది? అధికారంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వరకు కూడా మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులను పట్టించుకోలేదు.
నేను చెప్తా మేడం, ఎందుకు మాట్లాడుతున్నా నేను చెప్తా.
ఆ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సోయి ఉన్నదా అండి అసలుకు? వాళ్ళలో వాళ్ళే కొట్టుకోలేక చచ్చిపోతున్నారు. ఆ రాహుల్ గాంధీ పరిస్థితి మనకు తెలియదు ఏం కాదు, వాళ్ళ అధినాయకుల పరిస్థితులే ఘోరంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాట్లాడరు.
ఓకే ఓకే
తర్వాత ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఏముందండి ఇక అధికారం అధికారం అధికారంలో లేరు కాబట్టి వాళ్ళతో వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనేది అనవసరం.
ఇక వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి, అధికారంలో లేరు కాబట్టి వాళ్ళ గురించి ఉన్నప్పుడు చేసిరు కదా మేడం, మస్తు చేసిరు.
ఉన్నప్పుడు ఏం చేసిరండి? ఎవరికి చేసిరు?
వంద ఉన్నాయి టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినవి వంద ఉన్నాయి.
ఏం చేసిరు?
ఇప్పుడు అదే నేను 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 మేడం నేను నేను ఫీల్డ్ మీద తిరిగినోడిని, మీకు కనిపించకపోవచ్చు, నువ్వే తిరిగినా అంటే నా రిపోర్టర్లు తిరుగుతారు, నేను ఎంబడే ఉంటా.
వంద చెప్పండి.
ఈ రోజు ఒక మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు రావట్లే. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ వాటర్ కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ గా ఉన్నాడు. చిన్న చిన్న మిస్టేక్లు అనేవి కామన్ గా మేడం మనం మనుషులం, మనకు కూడా కొన్ని తెలిసి తెలియవు చేయొచ్చు. అట్లాంటి మిస్టేక్లు ఉన్నాయి బీజేపీ.
అదే నేను అంటున్నది, మనుషులం కాబట్టే మనుషులం కాబట్టే ఒక్కొక్కసారి నోరు జారి మాట్లాడవచ్చు. వాస్తవాలు చెప్పాలంటే మీరు మనుషుల మనుషులము ఒక్కొక్కసారి చిన్న తప్పులు చేస్తారని చెప్పేసి మీరే అంటున్నారు కదా.
ఇప్పుడు మేడం ఒప్పుకుంటున్నారా? అవును అవును,
అదే విషయంగా నాకు తెలిసి ఆ మార్వాడి అతను కూడా అతన్ని కొట్టిండొచ్చు.
తప్పులేదంటున్నారా మేడం కొట్టడం?
మనుషులు మనుషులలో తప్పులు తప్పులు వెతకడం మొదలు పెడితే ఎవ్వరం కూడా ఇక్కడ మనుషులం బతకలేమండి వాస్తవానికి చెప్పాలంటే.
మేడం బీజేపీ పార్టీకి ఓన్లీ మార్వాడి ఓట్లే కావాలా మేడం, దళితుల ఓట్లు వద్దా?
మార్వాడీలకు అందరూ కావాలి మాకు కాబట్టే ఇవాళ మాట్లాడుతున్నాను.
మరి న్యూట్రల్ గా మాట్లాడాలి కదా.
అందరూ కావాలి కాబట్టి మాట్లాడు. ఇక్కడ ఇష్యూ ఏమైతుంది అని అంటే ఇక్కడ మా మీరు అన్నది ఏంటి అంటే మార్వాడి కల్చర్ గో బ్యాక్ అన్నారు కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ మేము.
అవును,
అదే ఒకవేళ దళిత అమ్మాయి విషయం అయితే దళితుల గురించి మాట్లాడతాం మేము ఖచ్చితంగా. ఎక్కడ అన్యాయం జరిగితే ఆ విషయం ఖచ్చితంగా మాట్లాడతాం మేము. కానీ ఇక్కడ సరే అన్యాయం అన్యాయం జరిగింది అని అంటున్నారు కదా, ఇక్కడ మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు, కొట్లాడుకున్నటువంటి వ్యక్తులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుకున్నారు అని మాట్లాడుకున్నారు, ఆ సెటిల్మెంట్ అయిపోయింది.
నేనేమంటున్నా అంటే మేడం మీరు మాట్లాడి చాలా పర్ఫెక్ట్ ఉంది మేడం.
కానీ ఎందుకు మరి పక్కన ఉన్నటువంటి వాళ్ళు అన్నెసెసరీగా ఇవాళ మొత్తం కూడా తీసుకొచ్చి మొత్తం చేస్తున్నారు అసలు
ఇతనే కదా మేడం తన్నులు తిన్నాయన, ఈయననే కదా
నాకు అనిపించట్లేదు.
ఇక్కడ ఇతను చెప్తున్నాడు, ఒకసారి మీరు వినండి మేడం. ఎవిడెన్స్ లేకుండా సంతోష్ అనే పర్సన్ ఏది క్వశ్చన్ చేయడు మేడం.
లేదు లేదు
ఇంకోటి మీరు మాట్లాడిందని కూడా ఏంది ఇట్లేస్తున్నాను మీరు అనుకోవద్దు, ఎందుకంటే ఇది నేను మీకు చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకు ఈ ఈ క్వశ్చన్లను ఎందుకు వేస్తున్నా, బీజేపీని ఎందుకు టార్గెట్ చేసి మనం మాధవీలత గారికి బొచ్చడుంటాయి ప్రాబ్లమ్స్, అవి పట్టించుకోరు. ఆమె ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే టికెటా సరే ఏదేంది ఎమ్మెల్సీ టికెటా, మొన్న ఒక ఆయన చనిపోయారు బీజేపీ నుంచో బీఆర్ఎస్ నుంచో, ఆ టికెట్ కోసం ఏదో ఆశిస్తున్నట్టున్నారు. మాట్లాడే విధానము ఇప్పుడు ఒకటి మేడం, మీరు ఇంకోటి కూడా ఏం తప్పు మాట్లాడారు, నేను డైరెక్ట్ గా ఏమంటున్నా వాళ్ళు దేవుళ్ళను పూజిస్తారు అంటే బీజేపీ పార్టీ వాళ్లకు దేవుళ్ళను పూజించే వాళ్ళు వీళ్ళు మాత్రమే కావాలా? వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలిచిరా? మీ ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారు కావచ్చు, ఇంకా సోకాల్డ్ ఎవరైనా సరే.
అది కాదండి అన్నది. దేవుళ్ళని పూజిస్తారు వాళ్ళు అని అంటే వాళ్ళ లోపల వాస్తవం చెప్తున్నా నేను. యాక్చువల్గా వాళ్ళ కల్చర్ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది మనకు వాళ్ళకి.
అవును
మన దగ్గర ఉండేటటువంటి కల్చర్ ఏంటంటే గ్రామీణ గ్రామ దేవతలను మనం ఎక్కువ పూజించేటటువంటి కల్చర్ మనది.
అవును,
బోనాలు చేసుకుంటాం, బతుకమ్మ చేసుకుంటాం, అన్ని రకాలైనటువంటి పండుగలు చేసుకుంటాం.
వాళ్ళు కూడా దేవతలే కదా మేడం.
వాళ్ళు మన దేవతలు, మన దేవతలు వాళ్ళందరూ కూడా మన దేవతలు, మన దేవతలు వాళ్ళంతా.
వీళ్ళ వీళ్ళ దేవతలు కాదా మన దేవతలు?
మన దేవతలను మనమే పూజిస్తాం కదా, వాళ్ళు ఎక్కడ పూజిస్తారు? మన పూజించారు కదా.
మరి వాళ్ళు మన దేవతలను పూజించిన వాళ్ళు మన ఏరియాలో ఎందుకు ఉండాలి మేడం?
అట్లా ఉండదు కదండి. మన దేశ దేశం మొత్తంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సమాజం కలిసి ఉంటేనే కదా ఇవాళ సమాజం మంచిగా ఉంటది. భారతదేశంలో ఎవరికైనా ఎక్కడైనా నివసించే హక్కు ఉంది, అది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కే కదా.
అవును, తప్పులేదు అది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా నేను.
అందులో అందులో అయితే ఒప్పుకుంటున్నారు కదా మీరు, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటున్నారు కదా.
ఇది కూడా ఒప్పుకుంటున్నా మేడం. ఇంకోటి.
నేను ఈ విషయమే చెప్తున్నాను.